మామిడి తోరణాలతో, పసుపు కుంకుమలతో, ముత్యాల ముగ్గులతో కలకలలాడే వాకిళ్ళు ఆనంద నిలయాలు. మీ ఇల్లు ఆనంద నిలయమై మీరంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు, పాఠకులకు, అధికారులకు, అనధికారులకు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజానీకానికి, ఉదయవాణి టీవీ యాంకర్లకు, విలేకరులకు, నా తోటి డైరెక్టర్లకు, మా పత్రికకు, టీవీ ఛానల్కు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి, వారి కుటుంబ సభ్యులకు, సర్వులకు, శ్రేయోభిలాషులకు, హితులకు, సన్నిహితులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు ఉదయవాణి టీవీ డైరెక్టర్ కె ఉదయ్ కుమార్ రెడ్డి.